Bye bye. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా రెండు అంశాలతో మనం సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. మధ్యాహ్నం వరకు అతిథులు వచ్చిన వాళ్ళు మాట్లాడతారు. మధ్యాహ్నం తర్వాత మీరు మండలాల వారీగా కూర్చొని మండల కమిటీకి అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని వీళ్ళందరినీ ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మండలాల వారీగా అబ్జర్వర్లు కూడా ఉన్నారు. వాళ్ళు మీ దగ్గర కూర్చుంటారు. మీరు వాళ్ళు కూర్చొని కన్వీనర్కు ఒక రెండు పేర్లు ఇస్తే బాగుంటుంది. ఇంతవరకు నేను ఎవరితోనూ ఏం మాట్లాడలే.
మీరే మాట్లాడి ఎవరైతే బాగుంటుందో వాళ్ళను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళల్లో ఒక రెండు పేర్లు ఇస్తే మళ్ళా మేమందరం కూర్చొని ఈ కులాల వారీగా నియోజకవర్గంలో ఉన్న ప్రధాన కులాలు కవర్ అయినాయా లేదా చూసుకొని దాంట్లో ఏమన్నా ఒకటి రెండు మార్పులు అవసరమైతే చేసుకుంటాం, లేకపోతే మీరు ఇచ్చిండే వాటిని రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ వాళ్ళు వాటిని వెరిఫై చేసి మీరిచ్చిన పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళు మండల పార్టీ కన్వీనర్గా పనికొస్తారా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈసారి మనంతకు మనం అనౌన్స్ చేసుకోవడానికి లేదు. పార్టీ ప్రతి విషయాన్ని పరిశీలన చేయాలని అనుకుంటా ఉంది కాబట్టి పార్టీ అభిప్రాయాలను మనం కూడా గౌరవించి ఆ ప్రకారంగానే నడుచుకోవాలి. ఇది రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు వర్తిస్తుంది, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో కూడా మండల నాయకులందరూ కూర్చొని సమిష్టిగా ఒక రెండు పేర్లు మండల కన్వీనర్కు మీరు ప్రతిపాదన చేయాల్సిన అవసరం ఉంటుంది. నిర్ణయాలు ఏమి ఇక్కడ చేయం, రాష్ట్ర పార్టీకి పంపిస్తాము. జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా వచ్చినారు కాబట్టి ఆయన ద్వారా రాష్ట్ర పార్టీకి పోతే అక్కడ అన్ని ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రెండోది అతి ముఖ్యమైనది, ఎందుకంటే ఎవరైనా మనోళ్ళే మన కుటుంబ సభ్యులు అవుతారు. పదవులు ఉన్నా లేకపోయినా నా దగ్గర ఏం గౌరవం తగ్గదు. పదవులు ఉన్నోళ్ళని ఎప్పుడైనా ఒకటి రెండు సందర్భ రెండు సందర్భాల్లో గట్టిగా మాట్లాడుతూ ఉంటా. నా దగ్గర అభిమానంగా ఉండాలంటే పదవులు లేని వాళ్ళకే ఎక్కువ గౌరవం ఉంటుంది, అంతే కదా. మీరంతా చూస్తూ ఉంటారు, పదవులు లేని వాళ్ళనే దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడి ఎక్కువ సమయం వాళ్ళతోనే కేటాయించి వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటా. పదవులు ఉన్నోళ్ళు పని చేసుకోండి మీరు అని చెప్తా ఉంటాం. కాబట్టి నాతో సన్నిహితంగా ఉండాలంటే పదవులు లేకుంటేనే ఎక్కువ సన్నిహితంగా ఉండొచ్చు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. రెండోది అతి ముఖ్యమైనది, రేపటి నుంచి మనం ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఒక నెల రోజుల పాటు ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. ప్రతి బూత్ ఇన్ఛార్జు, ప్రతి కుటుంబ సాధికార సారథి, అట్లాగే యూనిట్ ఇన్ఛార్జు, క్లస్టర్ ఇన్ఛార్జు, మండల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం కావాలి.
ప్రతిరోజు కనీసం ముప్పై ఇళ్లకు తగ్గకోకుండా మనం వెళ్ళి ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం సాధించిన విజయాలను తెలియజెప్తూ, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో నష్టాలను, ప్రజలు ఎదుర్కొన్న కష్టాలను వివరిస్తూ ఒక ఐదు నిమిషాల పాటు ఆ కుటుంబంతో మీరు సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. రెండు నిమిషాలుండి మూడో నిమిషం ఇంకో ఇంటికి పోతే ఆ యాప్ పనిచేయదు. ఐదు నిమిషాలు ఒక ఇంటి దగ్గర పనిచేస్తుంది, ఇంకొక ఇంటి దగ్గరికి పోతే. ఇది మనం బాగా చేయాల్సిన అవసరం ఉంది. సంవత్సరం కింద నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నాం. పెన్షను వచ్చిన తొలి నెలలోనే ఏప్రిల్ నెల నుంచి రావాల్సిన బకాయిలు మూడు ఏ మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. తర్వాత నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులైతే మూడు వేల నుంచి ఆరు వేలు. తర్వాత ఎవరైనా కిడ్నీ సమస్యలతో బాధపడతా ఉన్నా, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉన్నా వాళ్లకు చికిత్సకు డబ్బులు అవసరమన్నా ఇట్లాంటి వాటి కోసం అంతా పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం. పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది ఎక్కడా ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రభుత్వం మాత్రమే ఇస్తా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఇంటికి మనం వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది, గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇస్తా ఉన్నాం సంవత్సరానికి. మొదటి సంవత్సరంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయని ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ప్రతి వినియోగదారుడి అకౌంట్లో పడే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసే విధానంలో దాన్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకొని మనం అమలు చేయబోతా ఉన్నాం. అట్లాగే తల్లికి వందనం బ్రహ్మాండంగా వేసామా లేదా? ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా మనం తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం. ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇచ్చాం. రెండు వేల రూపాయలు ఆ స్కూలు నిర్మాణం కోసం పట్టుకొని పదమూడు వేల రూపాయల తల్లుల ఖాతాలో వేశాం. ఇది చాలా గొప్ప విషయం. పదివేల కోట్ల రూపాయలు పేద తల్లుల అకౌంట్లలో జమ చేయడం అంటే ఆషామాషి కాదు. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి నుంచి వారసత్వంగా సంక్రమించిన కష్టాలు, ఆర్థికంగా ఉన్న నష్టాలు, వీటన్నిటిని ఎదుర్కొని ఒక గొప్ప భవిష్యత్తు దిశగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చాడు. అవి త్వరలోనే భర్తీ చేసేదానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలోనే ఆరు వేల నాలుగు వందల హెక్టార్లకు పైగా రైతులకు డ్రిప్పు సబ్సిడీ రూపంలో అందజేశాం. ఇది గొప్ప విషయం అవునా కాదా మీరందరూ ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలు హెచ్ఎన్సి కాలువను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేస్తే వైసీపీ ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఆ కాలువ పనులు చేయిస్తా ఉన్నాం. ఈ ఐదో తేదీనో పదో తేదీ లోపల పనులన్నీ కూడా దాదాపు ఎనభై శాతం పూర్తవుతాయి. మిగిలిపోతే మళ్ళా సంవత్సరంలో చేసుకుంటామని చెప్పాం. కనేకల్లు మండలంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు అదనంగా నీళ్లు తీసుకొచ్చే ఐదేళ్లు దాన్ని మూలన పడేశారు. మనం వచ్చినాక రైతుల ఖాతాల్లో దాదాపు ఎనిమిది జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు పనులు ఆగిపోయినాయి. ఐదేళ్లు ఒక తట్టడు మట్టి ఎత్తేసిన పాపాన పోలే, ఒక మీటర్ కాలువ తవ్విన పాపాన పోలేదు. మళ్ళా మనం వచ్చాము, రైతుల ఖాతాల్లో భూసేకరణ డబ్బులు వేస్తా ఉన్నాం. త్వరలోనే చాలా అవకాశం ఉంటే మంత్రుల టైం కూడా అడుగుతా ఉన్నాం. ఈ వారంలోనే పనులు ప్రారంభం చేయడానికి కూడా కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర బాబు గారు నేను ఆలోచన చేస్తా ఉన్నాం. మళ్ళా పనులను ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం మనం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మనం ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాల్సిన కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపటి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల పైన ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయమని. ఒక రకంగా చెప్పాలంటే ఒక భావా భావోద్వేగమైన సమయం. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు, ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు అత్యంత దగ్గరగా పనిచేసిన ఆరు మంది కన్వీనర్లని మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది పార్టీ నియమ నిబంధనల ప్రకారం. ఇందాక జిల్లా అధ్యక్షులు చెప్పినట్లు రెండుసార్లు మించి ఎన్నికైన వాళ్లను ఒకసారి గ్యాప్ అన్న తీసుకోవాలా, లేకపోతే ఇంకొక పదవైనా తీసుకోవాలా. అట్లా ఇంకొకరికి ఆ మండల పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పిన దానివల్ల ఇది పార్టీ ఆదేశం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా మనం మార్చుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ముఖ్యంగా ఐదేళ్లు అధికారంలో లేకుండా ఉన్నప్పుడు ఆరు మంది చాలా కష్టపడి పనిచేశారు. రాయదుర్గం టౌన్ ప్రెసిడెంట్ రాజు ఉన్నారు, నిరంతరము పార్టీ పనే చేస్తూ ఉంటాడు. ఒకరు అలిగినా ఒకరు రాకపోయినా వచ్చినా అందరినీ సమన్వయం చేసుకొని పార్టీ ఆఫీసులో కూర్చొని పార్టీ కార్యక్రమాలపైనే దృష్టి పెట్టి పనిచేస్తూ ఉంటాడు. అట్లాగే రూరల్లో కూడా హనుమంతు నిరంతరము పార్టీ కోసం పనిచేశాడు. గిరిమల్లపన్న అయితే అక్కడ ఒకరిద్దరు నాయకులు అలిగినా సలిగినా పాపం ఏదో సర్దుబాటు చేసుకొని ఉన్నిలేనా అందరూ మనోళ్ళే అందరూ కావాలని సర్దుబాటు చేసుకొని పనిచేశాడు. అట్లాగే కనేకల్లు లాలెప్ప అయితే ఆయనకేం వేరే కుటుంబం లేదు, పార్టీనే కుటుంబం అని ఆడ ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకొని నిరంతరము కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉంటూ నేను ఏం చెప్పినా వెంటనే అందరికీ చెప్పి నాకేదన్నా చిన్న చిన్న అనుమానం ఉన్నా లేదు లేదు మేమంతా బాగా చేస్తాం, మమ్మల్ని నమ్ము నువ్వు, బ్రహ్మాండంగా చేస్తామని సభ్యత నమోదులో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ అందరితో కలిసిమెలిసి చాలా బాగా చేశాడు లాలెప్ప. బొమ్మనహాల్లో బలరామరెడ్డి, అక్కడ కూడా నాయకుల మధ్య కొంచెం సమన్వయం సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఇంత జంపు మాట్లాడే నాయకులు ఉన్నారు. అందరినీ భరించినాడు, పార్టీ కోసం నా కోసం భరించి అందరినీ సమన్వయం చేసి బాధలన్నీ తనే దిగమింగుకొని బయటికి నవ్వుతూ పార్టీ బాగుండాలా, పార్టీ గెలవాలని పనిచేసిన నాయకుడు బలరాం రెడ్డి. ఇంకా హనుమంత్ రెడ్డి బాగా పనిచేశాడు. మొన్ననే అతనికి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చాం. ఇట్లా అందరూ ఆరుగురు చాలా కష్టపడినారు. కష్టకాలంలో పార్టీలో అనేక ఇబ్బందులు వచ్చినా, మన పైన అక్రమంగా కేసులు పెట్టినా, కార్యకర్తల పైన విపరీతంగా ఒత్తిళ్ళు వచ్చినా అందరికీ మేమున్నామని చెప్పి పార్టీని ఒకే తాటి మీద నడిపించేదానికి వీళ్ళు ఆరుగురు చేసిన శ్రమ నేను నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోనని మీ అందరికీ నేను మనవి చేస్తాను.
అట్లాగే నాయకులందరూ ఆ పదవుల్లో వాళ్ళు చాలా కష్టపడ్డారు కాబట్టి నలభై రెండు వేల మెజార్టీలో మనం అగ్రస్థానంలో ఉన్నాము రెండు జిల్లాల్లో కూడా. ఈరోజు తప్పనిసరి పరిస్థితి, పార్టీ నియమ నిబంధనలు మనం గౌరవించాలి కాబట్టి వాళ్ళ సహకారంతో ఈరోజు మీరు వాళ్ళ ఆధ్వర్యంలోనే కూర్చొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మండలానికి ఒక రెండు పేర్లు ఇవ్వండి. ఇస్తే మనం కొంచెం ఈ సోషల్ ఈక్వేషన్ చూసుకొని వేసుకుందాం. ఎవరైనా మన వాళ్ళే అయితే మనకి ఎవరికైనా అవకాశం ఇవ్వలేకపోయినామంటే అక్కడ సామాజిక సమీకరణాల వల్ల ఇవ్వలేకపోయిండొచ్చు తప్ప నాకేమి ఒకరు దూరము కాదు, ఒకరు దగ్గర కాదు. చాలామంది నాయకులు నా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్తా ఉంటారు, అన్నా నేను చాలా దగ్గర నీకని అనుకుంటాను, కానీ మావాడు ఇంకోడు ఉన్నాడు సార్ నన్ను బ్రహ్మాండంగా మాట్లాడిస్తాను నీకంటే అని చెప్తా అంటాడు. అట్లా చెప్పినప్పుడు ఎవరు దగ్గర అని మాకు డౌట్ వస్తా ఉంటుందన్న అని అంటా ఉంటారు చాలామంది. అందరూ దగ్గరే నాకు, అంతే కదా, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, అందరూ దగ్గరగా ఉంటారు. అందరినీ అభిమానంగా చూసుకుంటాం, అందరికీ గౌరవిస్తూ ఉంటాం. అట్లాగే కష్టం వచ్చినప్పుడు మీకు తోడుగా గట్టిగా నిలబడ్డాం, భవిష్యత్తులో కూడా అట్లాగే ఉంటాం. రాయదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడం మన ముందున్న కర్తవ్యం. కష్టపడి పనిచేసిన నాయకులకు గుర్తింపు ఇవ్వడం కూడా నా బాధ్యత. ఇప్పటికే ముగ్గురికి రాష్ట్ర స్థాయి డైరెక్టర్ల పోస్టులు వచ్చినాయి. సీనియర్ నాయకుడు నాగల్లి రాజు గారు ఉన్నారు. ఆయనకు ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అవకాశం ఇచ్చారు. అట్లాగే చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. ఒక్కోసారి అప్పుడప్పుడు అలుగుతూ ఉంటాడు. పురుషోత్తం మంచి ప్రజల్లో బాగా అభిమానం పెట్టుకున్న నాయకుడు. వాళ్ళ ఫాదర్ కూడా రా రాయదుర్గం పట్టణ పార్టీ ప్రెసిడెంట్గా చేశాడు. అట్లా ఆయన సేవలను గుర్తించి పెద్దలు ఆయనకు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చారు. మనకు సమానంగా మన నాయకులకు ఏమాత్రం తీసుకోని విధంగా జనసేన నియోజకవర్గ కన్వీనరు మంజునాథ్ గౌడ్ కూడా పనిచేశాడు. ఎలక్షన్లలో చాలా కష్టపడ్డాడు. అతనికి కురుబ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చింది. వాళ్ళ పార్టీ సహకారము, మన సిఫార్సులు ఇవన్నీ ఇట్లా ఇంకా అవకాశాలు వస్తాయి తప్పకుండా. నేను అందరికి మీకు ఒకటే మాట చెప్ ఇస్తా ఉన్నా, నాకు ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, కష్టపడి పనిచేసిన వాళ్ళకు గుర్తింపు ఇవ్వడం నా బాధ్యత.
ఆ రకంగా మీకు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మీకు తగిన గుర్తింపు ఇచ్చే విధంగా నేను చూస్తానని, పదవులు ఉన్నా లేకపోయినా మనమందరము ఒక కుటుంబంలాగా కలిసికట్టుగా పనిచేసుకోవడానికి ముందుకు పోదాం. ఆ రకంగా వాతావరణం మంచి వాతావరణం ఉంది రాయదుర్గం నియోజకవర్గంలో. నేను గర్వంగా చెప్తా ఉంటా, విజయవాడలో నేను ఒక మాట చెప్తే ఏ ఒక్కరూ గీత దాటరు మా నియోజకవర్గంలో నాయకులు. ఏ ఒక్కరూ అది కాదు ఇది ఇది చేద్దామని చెప్పే ఇది మంచిదంటే చేద్దాంలే అని ముందుకు పోతూ ఉంటారు. అంత బ్రహ్మాండమైన కుటుంబం నాకుంది కాబట్టి నేను చాలా ప్రశాంతంగా ఉండగలుగుతా ఉన్నా, చాలా ఆనందంగా ఉండగలుగుతా ఉన్నాని గర్వంగా చెప్తా ఉంటా మీ గురించి విజయవాడలో రాష్ట్ర పార్టీకి కూడా. కాబట్టి అట్లాంటి ఒక మంచి వాతావరణంలో రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి దీన్ని ఇట్లాగే కాపాడుకుంటూ మరింత పటిష్టం చేసుకుంటూ ప్రజలకు ఇంకా ఇంకా దగ్గరవుతూ మన కార్యక్రమాలను విస్తృతం చేద్దాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు కష్టకాలంలో అందరము తోడుగా ఉన్నాం. ఇప్పుడు అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత మీ గ్రామాల్లో మీ కుటుంబాల్లో మీ గౌరవం పెరిగే విధంగా చూస్తానని, ఎవరికైనా కొంతమందికి ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మీరు ఆశించిన సహకారం కానీ లేకపోతే మీరు ఆశించిన ఫలితం కానీ రాకపోతే నా దగ్గర చెప్పండి. భవిష్యత్తులో తప్పకుండా వాళ్ళందరికీ తగిన అవకాశాలు ఇస్తాం. ఇప్పుడు మీరు ఎవరైనా నేను స్టోర్ డీలర్ కావాలని అనుకొని ఉంటారు, లేదా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా నా కొడుకో నా బామర్దో అనుకొని ఉంటారు. అది జరిగిండదు, ఎవరికి ఇచ్చినారో కూడా నాకు తెలియదు, అంతే కదా. మీరే సెలెక్ట్ చేసుకున్నారు, మీరే కూర్చొని మాట్లాడుకున్నారు. కాబట్టి ఎక్కడైనా ఎవరికైనా అవకాశాలు రాకపోయి ఉంటే వాటిని నా దృష్టిలో పెట్టండి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, అట్లాగే కౌన్సిలర్లుగా మనకు అవకాశాలు వస్తాయి. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకుందాం. కష్టకాలంలో పార్టీకి నాకు తోడుగా ఉన్న వాళ్ళకే ప్రథమ ప్రాధాన్యం ఇద్దాం. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. వాళ్ళను పార్టీ కోసం కష్టపడినాడు కాబట్టి పార్టీ ఆయనకి ఈ రకమైన గుర్తింపు ఇచ్చిందని చెప్పుకునే విధంగా మన ఎంపిక ఉండాలని మీకు నేను మనవి చేసుకుంటూ.